Sir, ఈ మధ్యకాలంలో చాలా మంది అయితే ఇప్పుడు పడుకున్న తర్వాత ఒక్కోసారి Hand పట్టేస్తుందని అంటుంటున్నారు అండ్ మెడ పట్టేయడం జరుగుతుందని చెప్పి సడన్లీ. సో అలాంటి వాళ్ళకి ఇంకా ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు కూడా కండరాలు పట్టేస్తున్నాయి అంటుంటారు. సో వాళ్ళకి రిలీఫ్గా కొంచెం ఇన్స్టెంట్గా ఏదైనా మంచి ఎక్సర్సైజ్ ఏమైనా ఉంటే చెప్పండి సార్.
యా, షూర్ అండి. First we'll cover shoulder and neck. మీరు neck కూడా పాయింట్ చెప్పారు కాబట్టి so definitely we'll cover it.
okay.
So ఇక్కడ ఏంటంటే మనము ఫ్రీక్వెంట్గా ఒకవేళ నెక్ మజిల్స్ అనేవి వీక్గా ఉంటాయి అంటే చాలామంది ఏంటంటే నెక్ స్ట్రెంథనింగ్ చేసుకోవాలి. ఒకవేళ మనం నెక్ స్ట్రెంథనింగ్ చేసుకున్నా కొన్నిసార్లు వస్తాయి, కానీ అవి తొందరగా రిలీజ్ అవుతాయి.
ఓకే.
కానీ ఒకవేళ నెక్ మజిల్ స్ట్రాంగ్ అవ్వనప్పుడు అది కంటిన్యూగా వెళ్తూ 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 స్పాండిలైటిస్కి వెళ్తాయి అన్నమాట.
ఓకే.
సర్వైకల్ స్పాండిలైటిస్ అంటారు.
ఓ ఓకే.
సో వాటికి వెళ్తాయి. సో మనం ఇక్కడ ఏంటంటే ఫస్ట్ అలా అందుకోసమే నెక్ మజిల్స్ని స్ట్రాంగ్ చేసుకుంటే వాటిని మనం సబ్సైడ్ చేసుకోవచ్చు. అలాగే Shoulder point కూడా, షోల్డర్ పాయింట్ కూడా చాలా వ్యాలిడ్ పాయింట్ అది.
Okay.
సో షోల్డర్ మనము స్ట్రెంథనింగ్ కరెక్ట్గా లేదు, సో లేనప్పుడు డెఫినెట్గా అవి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
కానీ కొంతమందికి ఇంటర్నల్ డిజార్డర్స్ ఉంటాయి.
ఓకే.
సో ఇంటర్నల్ డిజార్డర్స్ వచ్చినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మెటాబాలిక్ డిజార్డర్, డయాబెటికే అనుకుందాం మనం.
ఓకే.
అలాగే ఇంకొక వేరే మెటాబాలిక్ డిజార్డర్ అనుకుంటాం. ఒక టూ త్రీ మెటాబాలిక్ డిజార్డర్స్లో ప్రాపర్ ఫంక్షనింగ్ ఉండదన్నమాట. అంటే షోల్డర్కి ఒక నర్వ్ అనేది పాస్ అవుతూ ఉంటుంది. సో ఆ నర్వ్ పాస్ ఆ నర్వ్ నుంచి సర్వైకల్ వరకు, సో ఆ నర్వ్ పాస్ అవుతూ ఉంటుంది. సో ఆ నర్వ్లో ప్రాపర్గా ఫంక్షనింగ్, ప్రాపర్గా ఫ్లో లేనప్పుడు సో డెఫినెట్గా కొన్నిసార్లు మీకు షోల్డర్ స్ట్రక్ కూడా అవుతుంటాయి. సో దాన్ని Shoulder impingement అంటారు, Shoulder Impingement అంటారు.
Okay. Impingement shoulder. Okay.
సో షోల్డర్ ఇంపింజ్మెంట్లో అది వచ్చినప్పుడు కొంతమందికి టూ మంత్స్ పట్టొచ్చు, కొంతమందికి త్రీ మంత్స్ పట్టొచ్చు, కొంతమందికి సిక్స్ మంత్స్ పట్టొచ్చు.
Okay. Okay.
So that is the shoulder impingement. So వాటికి డెఫినెట్గా you know you have to do lot of internal disorders changes తెచ్చు తెచ్చుకోవాలి, మళ్ళీ ఫిజియో చేసుకోవాలి అండ్ ఎక్సర్సైజ్ చేయాలి, అలా రిలీజ్ అవుతుంది.
ఓకే.
సో ఇంటర్నల్ డిజార్డర్ ఎక్కువగా ఉంటే మాత్రం అది కొంచెం ప్రొలాంగ్ అవుతుంది.
ఓకే.
సో ఇంటర్నల్ డిజార్డర్ కాకుండా మామూలుగా ఫిజికల్ డిజార్డర్ ఉన్నప్పుడు, ఫిజికల్లీ అంటే ఊరికే పట్టేయడం, వాటి వాటిని మనము డెఫినెట్గా ఈజీగా సింప్లిఫైడ్ వేలో సబ్సైడ్ చేసుకోవచ్చు.
Okay. Okay.
Right, let us do that. So ముందుగా మనం ఒక సింపుల్ ఒక బెల్ట్ తీసుకున్నాము. You can use even towel, right?
Okay.
సింపుల్గా hold it in a straight way,
Okay.
right? Bring up shoulder level. Clear? Now just exhale up and inhale down. So this is overhead press అంటాం. Okay, over head raise ఇది and down.
Okay.
Up and down. It's a very simple exercise, fifteen. So టవల్తో కూడా చేసుకోవచ్చు, right? One can use it towel. Full force and down, up and down, up and down. Five more here, up and down, up and down, up and down, up and down. That's good real. So ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే లిగమెంట్స్ అంటారు.
Okay.
Okay, so ligaments is like what? What is a ligament? Ligament అంటే ఏంటంటే బోన్కు బోన్ కనెక్ట్ అవ్వడం, దాన్ని లిగమెంట్ అంటారు.
ఓకే.
సో ఎప్పుడైతే ఆ లిగమెంట్ స్ట్రాంగ్గా ఉండవో, it's into in a proper you know అదొక ఫై ఫైబ్రస్ ఫైబ్రస్ టిష్యూ అంటారు.
ప్రెషర్ అన్నది పెడుతుంది.
సో ఆ టిష్యూ అనేది కరెక్ట్గా ఒక వేలో ప్రాపర్ స్ట్రెంత్, అదే మనకి ఫ్లెక్సిబుల్ మూమెంట్ ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ స్పైన్ ఉంది, మనము ఒక మూమెంట్ ఇస్తున్నాము అంటే అదేం చేస్తుంది? ఫైబ్రస్ టిష్యూ ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు మూమెంట్ ఇస్తుంది.
Yes sir.
Okay, so దాని ఒక కెపాసిటీ, బోన్ టు బోన్ మధ్యలో ఆ లిగమెంట్ ఒక మినిమం కెపాబిలిటీ ఉంటుంది, ఆ కెపాబిలిటీ వరకే మూమెంట్.
Yes sir.
కానీ ఆ లిగమెంట్ అనేది ప్రాపర్గా కరెక్ట్గా అది ఒక హోల్డింగ్ పొజిషన్ చేసి చేయడం, బోన్కు బోన్ అనేది హోల్డ్ చేస్తుంది.
అవును సార్.
ఓకే, సో ఆ లిగమెంట్ అందులో ప్రాబ్లం వచ్చినప్పుడు డెఫినెట్గా మనకు బోన్ పెయిన్స్ రప్చర్ అవ్వడము ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ జరుగుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
సో వీటిని చేయాలి అంటే అగైన్ మళ్ళీ చెప్పడం ఏంటంటే మీరు right kind of posture maintain చేయడం, అంటే ఒకే హ్యాండ్ని ఎక్కువ ఎక్కువసేపు లిఫ్ట్ చేయ చాలా మంది ఏం చేస్తారు, ఒకే హ్యాండ్ని పర్టికులర్గా చేయడం చేస్తుంటారు.
ఓకే.
ఇప్పుడు డ్రైవింగ్ చేసేటప్పుడు డెఫినెట్గా మనం లోడింగ్ అక్కడే పడుతుంది, అండ్ ఉమెన్స్ డెఫినెట్గా లిఫ్ట్ చేసేటప్పుడు పడతాయి, even men also.
అవును సార్. Yes sir.
Okay, so one hand పైన ఎక్కువ లోడింగ్ లిఫ్ట్ చేయడం. సో వాటిని ఒకవేళ మనం ప్రాపర్ షోల్డర్ డెల్టాయిడ్స్ ఎక్సర్సైజెస్ ఇవన్నీ కరెక్ట్గా చేసుకొని చేసుకుంటే లోడింగ్ తీసుకుంటే, సో మనం స్టార్టింగ్లో చెప్పాము any internal disorder డిజార్డర్ ఏవైనా ఉంటే వాటిని సబ్సైడ్ చేసుకోవడం ముందు.
ఓకే. ఓకే. Internal disorder ఉంటుంది.
ఓకే, So ఇవన్నిటిని it's a very big subject, so will discuss it, but present again go for another shoulder workout, right?
అవును sir. Yes sir. Okay.
So next take it up here. So ఇక్కడ ఏం చేస్తున్నాం మనము, ఫోల్డ్ చేస్తున్నాం ఎల్బో. ఓకే, ఎగ్జేల్ ఇది పుల్ చేస్తాం, ఇన్హేల్ అప్.
ఓకే.
ఇక్కడ చూసారు కదా, ఎల్బో అనేది just closer closer to the top of the head above.
Yes sir.
మళ్ళీ exhale, pull back, up, down and up, exhale. So it's very easy exercise, you can take towel and can do it, right?
Yes sir.
Up Come on, five more. మళ్ళీ ఇక్కడ టైమింగ్ అనమాట. Exhale one two three four.
Okay.
So రిథమిక్గా.
So ఈ విధంగా చేసుకోవడం వల్ల పెయిన్ ఎక్కడైతే ఉందో కొంచెం ఆ నరం మీద ప్రెజర్ పడి నార్మల్ అవుతుంది అంటారు.
అంటే స్టార్టింగ్లో మళ్ళీ ఆ పెయిన్ బట్టి ఉంటుందండి. ఒకవేళ హెవీగా పెయిన్ ఉంటే డెఫినెట్గా you have to apply hot bag.
Okay.
కానీ పించింగ్ మరి అంటే స్వెల్లింగ్ ఉంటే ఐస్ ప్యాక్ యాడ్ చేయడం.
ఓకే.
ఒక నార్మల్గా పెయిన్ ఉన్నప్పుడు డెఫినెట్గా హాట్ బ్యాగ్ అనేది ఫస్ట్ స్టార్టింగ్ చేయాలి. స్టార్టింగ్ డేలో ఒకవేళ ఎక్కువగా ప్రాబ్లం ఉన్నప్పుడు మాత్రం వన్ డే రెస్ట్ ఇవ్వాలి దానికి. One or two days rest ఇచ్చి తర్వాత ఎక్సర్సైజ్ స్ట్రెంథనింగ్ చేసుకోవాలి. Three more. So చాలా మంది ఏంటంటే అప్పుడే అప్పుడే అదే రోజు పెయిన్ అయింది అప్పుడే ఎక్సర్సైజ్ చేస్తే రిజల్ట్ రాదు, ఇంకా పెరుగుతుంది ఇంకా.
Doesn't work.
సో ముందుగా దానికి
అసలు ఆ పెయిన్ అసలు చేయి కూడా ఇలా ఎత్తలేరు కదా సార్.
సో కొంచెం దానికి మనము రిలాక్స్ ఇవ్వడం, ఆ తర్వాత దానికి ఒకవేళ స్వెల్లింగ్ ఉంటే ఐస్ ట్రీట్మెంట్ ఇవ్వడం, లేకపోతే మామూలుగా బామ్ కానివ్వండి లేదా రెస్టింగ్ ఇచ్చేసి కొంచెం హాట్ ప్యాక్ పెడితే కొంచెం రిలీఫ్ వస్తుంది.
ఓకే. ఓకే. Okay.
Right, thank you, that's good exercise. So చూసారు కదా, it's very two exercises we have taken. One is overhead తీసుకుంటూ and another one is just సింపుల్గా మనము ఫోల్డెడ్ చేసుకుంటూ ట్రైసప్ పొజిషన్లో చేసాము.
Yes sir. Yes sir.
So ఈ two exercises are very important for the shoulder, right?
Okay.
So ఇంకా వేరే ఉన్నాయి, but we have covered only two. So let us go for the neck exercise, right?
Okay. Okay, sure. So viewers, ఇప్పుడైతే మీకు నెక్ ఎక్సర్సైజ్ ఎలా చేయాలి అన్నది చూపిస్తారు. చాలా మందికి నిద్రలో నెక్ పట్టేయడం, లేదంటే సడన్లీ ఎవరైనా పిలిచినప్పుడైతే వెనక్కి తిరిగేటప్పుడు ఒకసారి ఒక్కోసారి పట్టేస్తూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి తొందరగా ఇన్స్టెంట్గా రిలీఫ్ అవ్వడానికి ఇంకొక ఎక్సర్సైజ్ చూపిస్తున్నారు మనకి రాధిక గారు. సో చూసి తెలుసుకుందాం మనం.
ఓకే అండి. సో మళ్ళీ చెప్తున్నాం మనము, సర్వైకల్ అనేది it's very delicate మనకు బోన్స్ ఉంటాయి అవి. ఓకే, దానికి సో ఆ బోన్స్ మనము న్యాచురల్గా ప్రాపర్ మనము స్ట్రెంథనింగ్ పెట్టుకుని మజిల్స్ కానీ బోన్స్ కానీ ఇవి రెండు కరెక్ట్గా ప్రాపర్ పెట్టుకున్నప్పుడు నెక్ మూమెంట్ అనేది కొంచెం ఈజీగా వస్తుంది. ఓకే, రైటా?
ఓకే.
సో నా ఇక్కడ మనము ఐసోమెట్రిక్ ఎక్సర్సైజెస్ అంటాం. ఐసోమెట్రిక్ ఎక్సర్సైజ్లో ఏంటంటే ఎక్కువగా మూమెంట్ ఉండదు, అంటే ఆ మజిల్ మూవ్మెంట్ ఉండదు, కానీ ఫోర్స్ ఉంటుంది.
ఓకే. ఓకే.
There is a force.
Force.
Yeah. So interlock your right, come back here, bring back of your head. So ఇక్కడ ఏం చేస్తాము, బ్యాక్ హెడ్ పెట్టాము. ఇక్కడ ఏం చేస్తున్నాం మనం, ఏం చేస్తుంటే ఫింగర్స్ని ముందు ప్రెస్ చేస్తున్నాము, హెడ్ని బ్యాక్ ప్రెస్ చేస్తున్నాము.
Okay.
Okay, come on, anti force అంటారు. ఓకే, ఇక్కడ ఏం చేస్తున్నాము మనము, పామ్స్ని ముందుకు ఫోర్స్ చేస్తున్నాము, హెడ్ని బ్యాక్ ఫోర్స్ చేస్తున్నాము, కానీ మూమెంట్ ఉండదు అక్కడ, జస్ట్ ఫోర్స్ జరుగుతూ ఉంటుంది, ఫోర్స్ జరుగుతుంది, రైట్?
హెడ్ని బ్యాక్కి. అవును సార్, ఫోర్స్ అన్నది ఉంటుంది. Yes sir.
అంటే it's not shaking, it's not wobbling, it's just only static position.
Yes sir.
Come on, push it up. That's good. Ten, nine, eight, seven, six, five, four, three, two and one. That's good. Relax. So ఇక్కడ మనం ఏం చేస్తాము, ఇది బ్యాక్ నెక్ మజిల్లో డెఫినెట్గా ఒక మూమెంట్ అనేది జరుగుతూ ఉంటుంది.
Yes sir.
So అలా ఇవి మనము ఒకవేళ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుంటే అలాంటి వాటికి ఫాల్ అవ్వకుండా ఒకవేళ ఫాల్ అయినా తొందరగా రిలీజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో ఇక్కడ మళ్ళీ మనము అనదర్ ఫోర్స్ చేస్తాం, ఫ్రంట్ ఫోర్స్ చేస్తాము.
ఓకే.
రైట్, ఫ్రంట్ ఫోర్స్ ఏం చేస్తాం మనం ఇక్కడ? Palm fingers and facing upwards. Okay, right now palm అనేది మనం ఇక్కడ జస్ట్ ఫోర్ హెడ్ పైన ఫోర్స్ చేస్తాం, anti force, right?
Okay. Okay.
Same head push forward and palm back. Okay, one two three four five six seven eight nine and ten.
Okay.
Fine. So నా సేమ్ మనము సైడ్ తీసుకుంటాం.
అవును sir.
So fingers facing out సైడ్లో same push it. One anti force అంటే హెడ్ని ఇటు సైడ్ పుష్ చేయడం, పామ్ని ఇటు side push.
Okay.
Two three four five six seven eight nine and ten. Right?
Yes sir.
Same shall we do other side. One two three four five six seven eight nine and ten. You try now, do one back one.
Okay.
Okay, right. Keep it upward, more, more up, more up. ఇక్కడ back of the.
Okay.
Okay, already push your head back and force your palm front.
Okay.
Are you doing it?
Yes sir.
Yes, come on, do it. One.
Some pressure అయితే వస్తుంది, తెలుస్తుంది యాక్షన్ is going on.
తెలుస్తుందా? Right. Two three four, anti force అనమాట. Push your head back. Neck muscles అన్నీ యాక్టివేట్ అవుతున్నాయి ఇక్కడ, అవుతున్నాయా?
అవుతున్నాయి సార్.
Right. Five four three two and one. Right.
అవును సార్, రిలీఫ్నెస్ వస్తుంది, తెలుస్తుంది.
So okay, so మళ్ళీ ఒకటి ఏంటంటే మనము ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సిందంటే చాలా మంది ఏంటంటే పడుకుంటున్నప్పుడు double cushioning of Head, అలా అంటే ఇలా ఇంప్రాపర్ స్ట్రక్చర్లో ఉండడం, ఇంప్రాపర్ పోస్చర్లో ఉండడం, సో ఇవన్నీ ఇంపార్టెంట్.
Yes sir.
కొంతమందికి ఏంటంటే ఎక్కువగా టీచర్ ప్రొఫెషన్లో కావచ్చు లేదా సాఫ్ట్వేర్లో కావచ్చు, వాళ్ళు ఏంటంటే నెక్ ఎప్పుడు డౌన్ ఉంటుంది.
అవును సార్.
ఓకే, సో అంటే ఆ పోస్చర్ అలవాటు అలవాటు అయి ఉంటుంది, అందుకోసం.
అదొకటి. అండ్ ఈ మధ్య కాలంలో చాలా మంది ఫోన్స్ కి కూడా అలవాటు అయిపోయారు కదా sir.
Right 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 it's a valid point.
so అలా కూడా ఇట్లానే ఉండిపోతుంది.
So అలాగే మనం అదొక different, we call it like addiction, addict and habit, addiction habit.
Addicted habit, yes sir.
Okay, fine. So addictions అనేవి ఉంటాయి. So naturally whatever the process, definitely ఈ పోస్చర్ ఉండడం వల్ల డెఫినెట్గా ఇక్కడ మనకు లూజనింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, అంటే జాయింట్ లూజనింగ్ అయ్యే ఛాన్సెస్.
ఓకే.
తర్వాత that's what అది అప్పుడే మనం దాన్ని స్ట్రెంథెన్ చేయకపోతే that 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 again form into cervical స్పాండైటిస్లోకి వెళ్తాయి.
అమ్మో.
అప్పుడు డెఫినెట్గా అది ఇంకా టైం పడుతుంది అన్నమాట. సో ఇట్లా చిన్న చిన్నవి ఉన్నప్పుడు డెఫినెట్గా మనం నెక్ స్ట్రెంథనింగ్ చేసుకొని ఐసోమెట్రిక్ ఎక్సర్సైజ్ చేసుకుంటే నెక్ని స్ట్రెంథెన్ పెట్టుకోవచ్చు, అలాగే మనం షోల్డర్ని స్ట్రెంథెన్ పెట్టుకోవచ్చు.
ఓకే. Okay.
Okay, so these are all. And పోస్చర్ని కరెక్ట్గా తీసుకోవాలి అండ్ లైట్ స్ట్రెంత్ ట్రైనింగ్ చేసుకోండి, వార్మప్ Spend at least twenty to half an hour a day for your body, and your body will give you the best uh, function work function.
Okay. Yes sir, thank you so much sir.
Right.
చాలా మంచి లైక్ ఎక్సర్సైజ్ అయితే చెప్పారు మా వ్యూవర్స్కి.
Yeah yeah have good time అండి.